హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దాదాపుగా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ ఎవరైతే రైతులు తీసుకున్నారో వారికే కాకుండా మిగిలిన రైతులకు కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంది. అదేవిధంగా ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా విడుదలవుతాయి, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా మనకి అప్డేట్ అనేది కూడా ఇవ్వకపోయినా, అంటే హామీ అనేది కూడా ఎన్నికల సమయంలో కావచ్చు లేదా బహిరంగ సభలో కావచ్చు, ఎక్కడ కూడా మనకి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో, ఆర్థికంగా రైతులను ఆదుకోవాలని ఒక అండగా నిలబడాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తెలియజేశారు. త్వరలోనే రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే ఇప్పుడు ఈ నెలలో దాదాపుగా 9,400 కోట్ల రూపాయలనైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేటాయించామని, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి 3,100 కోట్ల రూపాయలు అనేది కూడా కేటాయించడం జరిగిందని, ఇక పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో చేర్చి రైతులందరి ఖాతాలలో కూడా రైతులకు డబ్బులు అయితే తొలి విడతగా 5,000 రూపాయలు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ పథకాలతో పాటుగా రుణమాఫీకి సంబంధించి కూడా అర్హుల జాబితాని కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి ఎవరైతే రైతులు పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ చేస్తారు. రుణమాఫీ డబ్బులు అనేది కూడా ఎలా జమ చేస్తారంటే, ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొంది సకాలంలో రెన్యువల్ అనేది కూడా చేస్తూ ఉన్నారో, తిరిగి అనేది కూడా వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులుగా ప్రకటిస్తారని, వారి ఖాతాలలో మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే దాదాపుగా అన్ని జిల్లాల వారీగా లిస్ట్ అనేది కూడా తయారు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్లో కూడా అధికారులతో మాట్లాడి త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏవైనా పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, త్వరలోనే రుణమాఫీకి సంబంధించి మరొక అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని, ఇప్పటికైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు, అర్హతలు విడుదల చేసిందని, వాటి ఆధారంగానే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవడానికి అయితే వీలుంటుంది. Thank you for watching our video.